హలో ఎవ్రీవన్, ఈరోజు ఏంటంటే నేను డిన్నర్ స్పెషల్ చేయబోతున్నాను. అది వచ్చేసి కర్రీ పాలక్ పన్నీర్ అండి. పాలక్ పన్నీర్ ఏ విధంగా చేయాలో నేనైతే మీకు చూపిస్తాను. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది అండ్ హెల్దీ కూడా. పన్నీర్ వచ్చేసి మనము రెగ్యులర్గా యూస్ చేసే పన్నీర్ కంటే సోయా పన్నీర్ అనేసి మనకు మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. సేమ్ లైక్ పన్నీర్ లానే ఉంటుంది, బట్ కలర్ అనేది డిఫరెంట్ ఉంటుంది. మీకు అది కూడా ఎలా ఉంటుందో చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనము వాటర్ అనేది బాయిల్ చేసుకోవాలండి. నేను త్రీ టైమ్స్ వాష్ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ గ్రామ్స్ అనేది ఉంటుంది. కట్టలో చెప్పాలి అని అంటే ఒక వన్ అండ్ హాఫ్ బంచ్ అనేసి చెప్పుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ కట్ట. సో నీట్గా ఫస్ట్ చివరి కాడలు అయితే కట్ చేసేసుకోవాలి. రిమైనింగ్ అంతా ఇలాగా ఆకు అండ్ కాడతో పాటు వేసేసుకోవాలి. ఏమీ కటింగ్ అవసరం లేదు. చక్కగా బాయిలింగ్కే కాబట్టి డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఫస్ట్ వాటర్ని అయితే చాలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాయిల్ అవనివ్వాలి. వాటర్ ఎక్కువ హీట్తో ఉన్నప్పుడు మనం పాలకూరని అందులో వేసేయడమే. సో వాటర్ ఇలాగా మనకి బబుల్స్ ఉన్నప్పుడు మాత్రమే పాలకూరని వేసేసుకోవాలి. జస్ట్ టోటల్ నేను తీసుకున్న పాలకూర అంతా వేసేసుకోవాలి. ఇది వచ్చేసి ఒక్క ఉడుకు ఉడికితే సరిపోతుందండి. ఎందుకు ఎక్కువ ఉడికించొద్దు అంటున్నానంటే పాలకూరలో మంచి న్యూట్రియంట్స్ అన్నీ ఉంటాయి కదా, ఎక్కువ బాయిల్ చేస్తే మనం ఆ వాటర్ అనేవి పడేస్తాం కాబట్టి న్యూట్రియంట్స్ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. సో అందుకని ఫస్ట్ వాటర్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే పాలకూరని వేసుకోవాలి. ఓకే, ఒక ఫైవ్ మినిట్స్లో మనకి పాలకూర అనేది ఉడికిపోతుందండి. అందుకోసం మనం ఫస్ట్ అయితే ఇలా మూత పెట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది. పాలకూర అనేది ఉడుకుతూ ఉంది కదండి, ఈలోపు మనం పక్క దాని మీద ఇలాగ గిన్నె అనేది పెట్టుకుని స్టవ్ వెలిగించి ఆయిల్ అనేది వేసుకోవాలి, ఆనియన్స్ వాటి వేపనీ కోసం. సో ఆయిల్ అనేది చక్కగా హీట్ అయిపోయింది. హీట్ అయిపోయిన ఆయిల్లో మనకి ఇలాగా ఆనియన్స్ అనేవి వేసేసుకోవడమే. ఆనియన్స్తో పాటు ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసి వేపుకోండి, స్మెల్ చాలా బాగుంటుంది. కొత్తిమీర పచ్చి స్మెల్ అనేది ఉంటుంది కదా, సో ఇలా ఆయిల్లో వేపామనుకోండి పచ్చి స్మెల్ రాకుండా ఉంటుంది. చక్కగా ఇలా ఆనియన్ కొత్తిమీర చక్కగా వేపేసుకోవాలి. ఆనియన్స్ అవి తొందరగా వేగడానికి ఏంటంటే సాల్ట్ వేసేసుకున్నారనుకోండి తొందరగా ఆనియన్స్ మగ్గిపోతాయి. సో కొంచెం సాల్ట్ అనేది తక్కువే వేసుకోండి. ఆకుకూరలో ఆల్రెడీ సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి, న్యాచురల్గానే ఉంటాయి కాబట్టి సాల్ట్ తక్కువే పడుతుంది. సో చూసి వేసుకోండి.
ఒకసారి పాలకూర మూత ఓపెన్ చేసి చూద్దాము. చూసారా, చక్కగా ఇలా అయిపోయిన వెంటనే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. పాలకూరని మనం సపరేట్ చేసేసుకోవాలి వేరే గిన్నెలోకి, వాటర్ లేకుండా. సో వాటర్ అనేది లేకుండా మనం ఇలా స్ట్రైన్ అవుట్ చేసేసుకోవాలి పాలకూరని. ఆకు అంతా కూడా అలాగా సపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఎందుకంటే దీన్ని మనం మిక్సీ పడతాము. మిక్సీ పడితే మనకి పాలకూర పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది. డైరెక్ట్ పాలకూర అయితే మనం వేయం కదా. చక్కగా పాలకూరలో మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి, లో క్యాలరీ ఇది. ఇప్పుడు చక్కగా ఇలా cooling water, otherwise normal water అని వేసేసుకోవచ్చు. పాలకూర మొత్తం చల్లగా అయిపోతుంది. వెంటనే మిక్సీ అనేది పట్టేసుకోవచ్చు. సో ఇలా చక్కగా మిక్సీ గిన్నె తీసుకుని పాలకూర అంతటిని కూడా, పాలకూర ఆకు అంటారు కదా, పాలకూర తోటకూర ఆకులు ఇవన్నీ కూరలు కాదు, కూర ఇంకా రెడీ అవ్వలేదు కానీ వీటిని పాలకూర అని పిలుస్తారు. నాకు అప్పుడప్పుడు భలే డౌట్స్ వస్తూ ఉంటాయండి. సో ఇలా పాలకూర ఆకుని అయితే వేసేసుకోవాలి. చూడండి వాటర్ వచ్చేసి వాటర్ని మనం స్ట్రైన్ అవుట్ చేసేసుకుందాము. వాటర్ అయితే స్ట్రైన్ అవుట్ అయిపోయినాయండి. నాలుగు పచ్చిమిర్చిని అయితే ఇలా కట్ చేసేసుకుని వేసుకోవాలి. వీటితో పాటు ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి అయితే, దగ్గర చిన్నపాయలు ఉన్నాయి కాబట్టి నేను ఏడు ఎనిమిది అలా వేసేసాను.
వేసుకోవాలి.
వీటన్నిటిని కూడా మనం మిక్సీ పట్టేసుకోవాలి ఇప్పుడు. సో పాలకూర పేస్ట్ అయితే ఇలా స్మూత్గా మనం చేసేసుకోవాలి. చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఈలోపు ఆనియన్స్ అన్నీ కూడా చక్కగా మగ్గిపోయినాయి. ఇలా బ్రౌనిష్ వచ్చిన తర్వాత సో ఇలా ఒక వన్ స్పూన్ అనేది పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనం చిల్లీ వేసాం కాబట్టి కారం అనేది అవసరం లేదు. జనరల్గా గరం మసాలా అనేసి ఉంటుంది కదా, నేనైతే ప్యాకెట్లో ఉన్న గరం మసాలా వేస్తున్నా. ఇంట్లో చేసుకుంటే కొంచెం ఘాటు ఉంటుంది కాబట్టి, ఇది కొంచెం మైల్డ్గా ఉంటుంది కాబట్టి నేను గరం మసాలా అనేది బయట ఎవరెస్ట్ గరం మసాలా అనేది వేస్తాను. సో కసూరి మెంతి అనేసి ఉంటుంది కదండి, చక్కగా దీన్ని అయితే ఇలా నలుపుకుని వేసుకోవాలి.
ఉన్నాను.
ఇది కూడా కొంచెం ఫ్రై అనేది అవ్వాలి, ఎందుకంటే మెంతి కదా, ఎండిపోయినా సరే కొంచెం పచ్చి స్మెల్ కొడుతుంది కాబట్టి ఆయిల్లో అనేది ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు అనేది మనం పాలకూర పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. సో కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. సో ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం మూత పెట్టుకుని దీన్ని మగ్గించుకోవాలండి, ఎందుకంటే పాలకూరలో పచ్చి స్మెల్ అంతా పోవాలి కదా. సో అందుకని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం మగ్గించుకోవాలి. ఒకసారి మూత ఓపెన్ చేసి చూసుకుందాము. చక్కగా పచ్చి స్మెల్ అంతా పోయింది. మంచిగా కసూరి మేతి వేసాను కదా, దీని కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. చిక్కబడిన తర్వాత ఇలా ఉన్నాయి కదా, సోయా పన్నీర్ అని చెప్పాను కదండి, కలర్ ఈ కలర్లో ఉంటుంది. ఈ పన్నీర్ని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నారనుకోండి, మనకి ముక్క ముక్కకి కూడా తగులుతూ ఉంటుంది. ముక్క అనేసి ఎందుకని అంటే చపాతీలోకి పీసెస్ ఉంటాయి కదా, చపాతీ పీస్ పెట్టుకున్నప్పుడల్లా ఒక్కొక్క పన్నీర్ ముక్క అనేది వస్తూ ఉంటుంది. సో అందుకని ఇలా చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకుని వేసేసుకోవాలి. సో చక్కగా ఈ పన్నీర్ అంతటినీ కూడా ఒకసారి పాలకూరకు పట్టే విధంగా కలిపేసుకుని
మీకు ఒకసారి కట్టేస్తే అసలు ఏముండదు బాబు.
ఒక టూ మినిట్స్ అండి, టూ మినిట్స్ పాలకూర పట్టేంత వరకు మగ్గించుకోవాలి. మనం పన్నీర్ని వేపనవసరం లేదు, వేపితే ఏమవుతుందంటే పీస్ అనేది గట్టిపడిపోతుంది. సాఫ్ట్గా ఉండాలని అంటే డైరెక్ట్గా మనం కర్రీలో వేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్ చక్కగా మీడియం ఫ్లేమ్ మీద అయితే ఉడకనివ్వండి పన్నీర్ అండ్ పాలకూరని. లోపు ఏం చేద్దామంటే ఫ్రెష్ క్రీమ్ అనేసి మనకి దొరుకుతుందండి, అమూల్ ఫ్రెష్ క్రీము. ఇంట్లో వాళ్ళైతే చక్కగా మీగడిని మనము కొంచెం ఒకలా స్పూన్తో కలుపుతూ ఉంటే మీగడ సాఫ్ట్ అయిపోతుంది. దాన్నే మనం ఫ్రెష్ క్రీమ్ అంటూ ఉంటాము. నాకైతే ఇంట్లో మీగడ లేదు, అందుకే అమూల్ ఫ్రెష్ క్రీమ్ని అయితే యూస్ చేస్తున్నా. ఇలాగ ఒక చిన్న బౌల్లో తీసుకుని చక్కగా క్రీమ్ అంతటిని చూస్తే చాలా బాగుంటుందండి ఇది వేస్తే ఫ్లేవరు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, బాగుంటుంది. అందరూ కూడా ఇష్టంగా తింటారు. మంచిగా మనకి రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది పాలక్ పన్నీరు. కాస్ట్ చూసినట్లయితే మీరు పాలక్ పన్నీర్ చాలా కాస్ట్ ఉంటుంది కదా కదా బట్ మన ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి, సింపుల్గా అయిపోతుంది. ఎక్కువ కూడా మన క్వాంటిటీ కూడా ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీతో చక్కగా చేసుకోవచ్చు. సో మనకి సాల్ట్ కనుక సరిపోకపోతే ఈ టైంలోనే సాల్ట్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత ఓపెన్ చేసి చూసుకుందాము. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనము ఫ్రెష్ క్రీమ్ అనేది యాడ్ చేసేసుకోవాలి. సో ఇదంతా కూడా ఒకసారి కలుపుకోండి, క్రీమ్ అంతా కూడా మనకి కలవాలి కదా. సో ఇది కూడా మనకి టూ are three minutes అనేది మగ్గాలి ఈ క్రీమ్ వేసిన తర్వాత. సో మనకి పన్నీర్ అనేది ఉడుకుతూ ఉన్నప్పుడు లాస్ట్లో తాలింపు అనేది వేసుకోవాలండి. పక్కన ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే నేను హీట్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయింది. కొన్ని ఆవాలు, జీలకర్ర, సో ఎండుమిర్చి. ఎండుమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే మనం కారం వేయలేదు కాబట్టి. ఎండుమిర్చి కొంచెం కారం ఫ్లేవర్ని యాడ్ చేసింది కాబట్టి ఎండుమిర్చిని ఎక్కువ వేసుకోండి.
ఎండుమిర్చి ఇలా వేగిన తర్వాత కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు వేసుకుని స్టవ్ అనేది ఆపేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపు ఉంది కదండి, ఈ తాలింపు చక్కగా ఇలా వేసేసుకోవడమే. ఇంక వేసుకున్న వెంటనే మూత అనేది పెట్టేసుకోవాలి. అంతేనండి, ఈజీగా పన్నీర్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి అందరూ కూడా. చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుంది. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చపాతీ చూసారా అండి, పొరలు పొరలు చపాతీ చక్కగా లేయర్స్ కింద ఉంటుంది. ఇప్పుడు ఈ చపాతీలోకి కర్రీ అనేది వేసుకుని టేస్ట్ చేద్దాం. ఓకేనా? సో చాలా టేస్టీ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి టేస్ట్ మా సిస్టర్ చేస్తుంది, అడుగుదాం. చెల్లి ఎలా ఉంది?
బాగుంది.
తిన్నావా? టేస్ట్ చేసావా?
తిన్నా.
చపాతీ మెత్తగానే వచ్చిందా?
ఆ వచ్చింది.
పన్నీరు ఫస్ట్ టైం కదా తిన్నాం. ఓకేనా మరి? Thank you.